ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. ఇక ఈ నెల 17న జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో మహిళలందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇవ్వటం జరిగింది. ఇక ఈ 1500 రూపాయల పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అయితే విడుదల చేయబోతున్నారు. కేవలం ఈ అర్హతలు ఉన్న వాళ్లకు మాత్రమే, అంటే ఈ మహిళలకు మాత్రమే ప్రతి నెల 1500 రూపాయల పథకం అనేది వర్తిస్తుందని, ఇక ఈ మహిళలందరికీ కూడా ఈ తేదీ నుంచి ఇక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుందని, ఇక మహిళలందరికీ కూడా ఖచ్చితంగా ఈ 4 రకాల ప్రూఫ్స్ అనేవి ఉంటేనే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక ఈ తేదీన మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని ఈ యొక్క పథకానికి ఆమోదం తెలపబోతున్నారు. ఇక మహిళలందరికీ కూడా ఈ తేదీ నుంచి కూడా ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను అందించనున్నట్లుగా కూడా మనకు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించబోతుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయాన్ని అయితే ధృవీకరించబోతున్నారు. ఇక మహిళలకు సంబంధించిన పథకం రావాలంటే, ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావాలంటే ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళి ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి అనే పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని adabiddaanidhi అనే పథకం ద్వారా ఈ యొక్క డబ్బులను కూడా అందరికీ అందజేయడం జరుగుతుందనే విషయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఇక ఆయన ప్రకటించినట్లుగానే మహిళలందరికీ కూడా ఆర్థికంగా చేయూతను అందించడానికి, మహిళలు బాగుంటే రాష్ట్రం బాగుంటుందనే నినాదంతో మహిళల కోసం అయితే ఆయన యొక్క పథకాన్ని అయితే తీసుకు అయితే వచ్చారు. ఇక ఆయన యొక్క పథకానికి ఆమోదం తెలిపి మహిళలకు ప్రతి నెల కూడా ఈ 1500 రూపాయలు వేయడానికి సిద్ధమయ్యారు. ఇక ఈ నెల 17వ తారీఖున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి మహిళలందరికీ కూడా అవకాశం కల్పించనున్నట్లుగా కూడా అలానే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది.
ఇక ఈ పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ను తీసుకొస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కొన్ని రూల్స్ను అయితే ప్రవేశపెడుతున్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అంటే మనకు గతంలో, అంటే గత ప్రభుత్వంలో మహిళలకు ఏంటంటే మనకు ఓన్లీ వెనకబడిన కులాలకు మాత్రమే, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు లేదు, వైఎస్ఆర్ చేయూత పథకం ఉండేది. అదే తరహాలో ఈ యొక్క పథకం ఉంది కాబట్టి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున వేసుకుంటూ సంవత్సరానికి 18,000 అవుతాయి. ఇక ఈ 18,000 రూపాయలను ఒకేసారి ఇస్తే బాగుంటుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఆలోచన అయితే చేస్తుందన్నమాట. కాబట్టి ఒకేసారి ఈ 18,000 రూపాయలు ప్రతి నెల 1500 రూపాయలు లెక్కన లెక్కేసుకుంటే సంవత్సరానికి 18,000 ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలోనే గతంలో ఉన్నటువంటి రూల్స్ మాదిరిగానే ఇప్పుడు కూడా కేవలం ఈ adabiddaanidhi పథకం ప్రతి నెల 1500 రూపాయలు కూడా కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల వారికి మాత్రమే వేస్తే బాగుంటుందని ఏపీ ప్రభుత్వం అయితే అంచనా వేస్తుంది. ఈ నెల 17వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాలకు సంబంధించినటువంటి వివరాలను అయితే వెల్లడించబోతున్నారు. ఈ యొక్క adabiddaanidhi ప్రతి నెల 1500 రూపాయలకు సంబంధించి ఆయన ఒక క్లారిటీ అయితే ఇవ్వబోతున్నారు. అంటే కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకొస్తారు. ఇందులో అందరికీ ఇవ్వడానికి కుదరదు. ఇప్పటికే ప్రభుత్వం లోటు బడ్జెట్లో ఉంది. ఇక అర్హత ఉన్న వాళ్ళకు మాత్రమే గుర్తించి ప్రత్యేక ప్రణాళికనైతే వేస్తున్నారు. కొన్ని కొత్త రూల్స్లో కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకురాబోతుంది. ఇంకా గతంలో మాదిరిగా కాకుండా ఇప్పుడు మనకు ప్రభుత్వంలో అంటే కొత్త రూల్స్ని తీసుకువచ్చి మహిళలకు ఇబ్బంది లేకుండా, పేదలందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుందని కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఈ నేపథ్యంలోనే మహిళలందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన వాళ్ళే ఉండాలి. అలాగే ప్రతి మహిళ కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. ఒక కుటుంబంలో ఎంతమందికి ఇస్తారని చాలామంది కూడా అడిగారు. ఇక కేవలం రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఇచ్చే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయనున్నట్లుగా కూడా మనకైతే అప్డేట్ అయితే వస్తుంది. అంటే కుటుంబంలో రేషన్ కార్డులో నమోదైనటువంటి ఒక మహిళకే ఇస్తారు. ఇక పెళ్ళైన వాళ్ళకు మాత్రమే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. అంతేకాకుండా బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ యొక్క పథకానికి సంబంధించి మహిళలకు బ్యాంక్ అకౌంట్లు కనుక లేకపోతే మీకు ఎటువంటి డబ్బులు అనేది వచ్చే అవకాశం అయితే లేదు. ఇక ఈ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకొని ఉండాలి. మీకు ఎన్పిసిఐ లింక్ అనేది బ్యాంక్ అకౌంట్కి చేస్తేనే డబ్బులు వస్తాయి. ఇక మహిళలకు కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకురాబోతున్నారు. అలాగే ప్రతి నెల పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదా ఇతర మహిళలు కానీ, అంటే ఒంటరి మహిళలు, వితంతు మహిళలు, ఇలాంటి వాళ్లకు ఈ యొక్క పథకం వర్తించదని కూడా మనకైతే అప్డేట్ అయితే తీసుకువచ్చారు. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా 4 రకాల ప్రూఫ్స్ అయితే మీ దగ్గర పెట్టుకొని ఉండాలి. 1 రేషన్ కార్డు, 2 ఆధార్ కార్డు, 3 bank account, 4 caste certificate. ఈ 4 రకాల సర్టిఫికెట్స్ అనేవి మీ దగ్గర ఉంటేనే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి ఈ 4 రకాల ప్రూఫ్స్ అనేవి మీ దగ్గర ఉన్నాయా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకొని పెట్టుకోండి. మీ దగ్గర కనుక ఈ 4 రకాల ప్రూఫ్స్ ఉంటే ఈ యొక్క పథకం అనేది మీకు వర్తిస్తున్నట్లే అనుకోవాలి. అందరికీ కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఖచ్చితంగా రేషన్ కార్డులో ఒకళ్ళకు మాత్రమే ఇస్తారు. పెన్షన్ తీసుకుంటూ ఉంటే మాత్రం ఇవ్వరు. అంగన్వాడీ ఆశా వర్కర్లు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఇవ్వరు. ఎందుకంటే వీళ్లకు ప్రతి నెల కూడా ప్రభుత్వం నుంచి శాలరీ వస్తుంది. కాబట్టి వాళ్ళకు కూడా ఈ యొక్క పథకం అనేది వర్తించే అవకాశం లేనట్లుగానే చెప్తూ ఉన్నారన్నమాట. కాబట్టి ఇలా కొన్ని కొత్త రూల్స్ తీసుకురాబోతుంది ప్రభుత్వం. అర్హత ఉన్నటువంటి పేద మహిళలందరికీ కూడా ఈ డబ్బులు అనేది వేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి స్పష్టం చేశారు. ఇక ఒకేసారి అంటే ప్రతి నెల 1500 రూపాయలు కాకుండా ఒకేసారి సంవత్సరానికి సంబంధించిన 18,000 రూపాయలు ఇస్తే బాగుంటుందని ప్రభుత్వం అయితే ఆలోచనలో ఉంది. ఇది అయితే ఈ నెల 17వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తింప చేయడానికి ఆయన సిద్ధమైపోయారు. ఇక ఆ రోజు మనకు ఈ కొత్త రూల్స్ అన్నీ ఇవన్నీ కూడా విడుదల చేయడం జరుగుతుంది. అలాగే ఎప్పటి నుంచి అంటే ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలనే విషయం కూడా విడుదల చేస్తారు. అలాగే మనకు ఏ తేదీ నుంచి అప్లై చేసుకుంటే మీకు ఎప్పుడు డబ్బులు వస్తాయనే విషయం కూడా ప్రభుత్వం అయితే అధికారికంగా ప్రకటించబోతుంది. ఇది adabiddaanidhi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.